నేనుండే స్టైలే ఇలా ఎదిగానే నీ అంతలా ఎవరైనా సలాం అనేలా, అడుగడుగు ఒకేలా నడవనుగా ఏ.
శాంతి, శాంతి, నాకు మనశ్శాంతి లేకుండా చేసావు శాంతి. నా గుండె బండరాయిలా మారిపోయింది. నా ఆత్మ క్షోభిస్తూ శోక సముద్రంలో మునిగిపోయింది. నా కళ్ళలో వెలుగు నింపాల్సిన నువ్వు కన్నీరు పారేలా చేసావు శాంతి. నువ్వు కన్నా నెరవేర్చడం కోసం నేను రాక్షసుల్లా మారా, కానీ నిన్ను చంపిన రాక్షసుల మటుకి వదలను శాంతి, వదలను. రే చిక్కడు, రే దొరకడు,
అన్నా అన్నా
మన స్థావరాన్ని తెచ్చిన లారీలుడులు నమ్మి డబ్బు తీసుకురామన్నా తెచ్చారా?
తెచ్చామన్నా. ఆ క్యాష్ మన శాంతిగానే ఉంది. మన శాంతి ఉచిత వైద్యశాలలో వేశాం.
ఇంతకీ ఆ జల్సా జాని గాడి జాడ తెలిసిందా?
అన్నా, నాలుగు రోజుల కిందటే వాడు చెన్నైలో ఉన్నట్టు తెలిసింది. వాడు ఎక్కడున్నా తీసుకొస్తా.
ఏ వాడు చెన్నైలో ఉన్నా, చర్లపల్లి జైల్లో ఉన్నా వాడిని వదలొద్దు.
అన్నా, వాడు ఎక్కడున్నా ఎంత దూరం ఉన్నా వాడిని ఖచ్చితంగా తీసుకొచ్చి నీ ముందుంచుతానన్నా.
Hello sir,
నిత్యం మరణ ఘోషాలు వినిపించి మరణ మందిరంలో అడుగు పెట్టావు. ఎవరు నువ్వు?
నా పేరు ప్రశాంతి. నేను జర్నలిజం ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
అయితే నాతో నీకేంటి పని?
మీ గురించి విన్నాను. మీ గురించి ఒక ఆర్టికల్ రాద్దాం అనుకుంటున్నాను.
నా గురించి ఏం తెలుసు నీకు? నేనెవరో తెలుసా?
తెలుసు, ఈ ప్రభుత్వం కళ్ళు కప్పి తిరుగుతున్న పెద్ద కిల్లర్ అని, కూలీలు చేసే కూలీ అని, మోసగాళ్లకే మోసగాడని, కల్తీకే కల్తీ అని. మిమ్మల్ని ప్రభుత్వం పట్టుకోవాలని ఏ క్షణంలోనే ఎన్కౌంటర్ చేస్తుందని.
ఎన్కౌంటర్ చేస్తుందా? చెయ్యని నేరానికి సమాజం నన్ను కిల్లర్ అనే పేరు పెట్టింది. అందుకే నేను కిల్లర్ అందరిగా మారా. మోసాలు చేస్తాను. ఎవడైనా తెలుసా? దోపిడీలు చేసి దోచుకునే దోపిడీ దొంగల్ని ప్రాణాలు తీస్తాను. ఎవడో తెలుసా? దగా చేసి తెలుగులో ప్రాణాలు తీసే పాపిష్టి వాళ్ళవి కబ్జాలు చేస్తాను. ఎందుకో తెలుసా? ప్రభుత్వాన్ని గుప్పిట్లో పెట్టుకొని పైరు భూముల్ని బంజరు భూములుగా మార్చి భూదందాలు చేసి కబ్జా నా కొడుకుల్ని.
మరి డాక్టర్ శాంతిని ఎందుకు చంపారు?
నో! నేను ప్రాణంగా ప్రేమించిన నా శాంతిని నేను పొట్టన పెట్టుకుంటానా?
మరి అయితే శాంతిని ఎవరు చంపారు?
నాయకుడిగా చలమణి యోజన ఆ నరరూప రాక్షసుడు రాబందు లాంటి వాడి తమ్ముడు.
అంటే మీరు చెప్పేది ఆ
ఎస్, ఆ ఫణీంద్ర భూపతి వాడి తమ్ముడే నా శాంతిని నాకు కాకుండా చేసింది.
అయితే ప్రభుత్వానికి లొంగిపోవచ్చు కదా, కోర్టులో నిజం చెప్పొచ్చు కదా.
<laughs> నిజం చెప్పాలా? ఈ రోజున డబ్బున్న వాడి ధనదాహానికి పేదోడి బతుకు చిన్న భిన్నం అవుతుంది. డబ్బున్న పేరుతో పోలీసులు కొనేస్తున్నారు. న్యాయదేవత కళ్ళకు గంతలు కట్టి న్యాయానికి కొరివి పెడుతున్నారు. కోర్టుకి సాక్ష్యాలు కావాలి, కానీ ఆ సాక్ష్యాలను తారుమారు చేసి తమాషా చేస్తున్నారు. ఇంకా నేరం చేయలేదని ఎలా నిరూపించుకోవాలి?
ఇంకా ఎంతకాలం ఇక్కడే ఉంటారు, ఇలానే ఉంటారు?
ఈ సమాజంలో చీడ పురుగులు చచ్చేంత వరకు, దుర్మార్గులను దహనం చేసేంత వరకు, రాక్షసులను రాక్షస సమాధం చేసేంత వరకు.
సార్, మీ జీవితంలో జరిగిన అన్యాయానికి నా వంతు సహకారం నేను మీకు సాయం చేస్తాను.
వద్దు, నాకు ఎవరి సహాయం వద్దు. నేనే కర్త, నేనే కర్మ, నేనే క్రియ. సృష్టిని సృష్టించేది ఆ దేవుడైతే ఆ సృష్టి ధర్మాన్ని కాపాడేది ఈ అడ్రస్ కిల్లర్ కిల్లర్ అనేది.
సార్, అది కాదు సార్.